నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం శ్రీనివాస నగర్లోని సంఘం డైరీ ఎదుట స్థానికులు ఆందోళన చేశారు. సామ్యా తండాలో నిర్మించిన ఈటీపీ ప్లాంట్ను తొలగించాలంటూ కోదాడ జడ్చర్ల రహదారిపై రాస్తారోకో చేశారు. స్థానికుల రాస్తారోకోతో రహదారిపై సుమారు 5 కిలోమీటర్ల మేర భారీగా వాహనాలు నిలిచిపోయాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు స్పందించి వెంటనే డైరీ పర్మిషన్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. డైరీ నుండి వచ్చే వ్యర్థాలను వల్ల అనారోగ్యం పాలవుతున్నామన్నారు. వారు ఆవేదన వ్యక్తం చేశారు.
వరకు కూడా మరి మొదటి నుంచి కూడా చెప్తూ వచ్చాము. మేము గతంలో ఉన్నటువంటి వీటీ డైరీ దగ్గర నుంచి వీళ్ళు టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళు
ఈ రోజు తుంగపాడు ఉమ్మడి గ్రామ పంచాయతీ ప్రజలంతా కూడా ఇది సంగం డైరీని ముట్టడిస్తానికి కారణం ముఖ్య ఉద్దేశం, పక్కనే మోడల్ స్కూల్ ఉంది. మోడల్ స్కూల్లో పిల్లలు ఈ వాటర్ తోటి, వాసన తోటి, స్మెల్ తోటి చాలా ఇబ్బందులకు గురయ్యి పిల్లలు మొత్తం తగ్గిపోయి ఆ జ్వరాలు వచ్చి పిల్లలు స్కూల్కి ఎవరు రావట్లేరు. అదేవిధంగా సాయంకాలం తటలో వేస్ట్ వాటర్ ఆడ డంపు చేస్తుర్రు, సంప వాటర్ డంపు చేస్తుర్రు సాయంకాలం తట పక్కన. ఆ వాటర్ తోటి కూడా పక్కన ఉన్న ప్రజలకు కూడా జ్వరాలు వచ్చి అనారోగ్యాలకు గురవుతుర్రు. సంగం డైరీని తక్షణమే అధికారులు రావాలి. సబ్ కలెక్టర్ గారు వచ్చి దీని మీద చర్య తీసుకుందాం కూడా ఉమ్మడి గ్రామ పంచాయతీ ప్రజలైతే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు గ్రామ ప్రజలు కూడా ఎవరు కూడా ఈ ధర్నాని విరమించారు. ఇలా ఒక్కరోజుతోటి పోదు, నిరంతరం కూడా దాన్ని మూతేసిన దాన్ని కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా పోరాటం చేస్తారని కోరుతున్నాం.
శ్రీనివాస్ నగర్, తుంగపాడు, సామ్యతండ, దుబ్బతండ గ్రామ పంచాయతీల పరిధిలో విస్తరించి ఉన్న ఈ సంగం డైరీని ఇదివరకే పర్మిషన్లు ఈ మోడల్ స్కూల్ దగ్గరలో ఉంది, చుట్టుపక్కల ఇల్లు అయినాయి, వెంచర్లు పడ్డాయని చెప్పి పర్మిషన్ క్యాన్సిల్ అయింది. ఆ క్యాన్సర్ని అధికారం ఉపయోగించి తెచ్చుకొని సబ్ కలెక్టర్ అధికారం ఉపయోగించి వాళ్ళు తెచ్చుకొని ఎవరు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా నేనే స్వయంగా సబ్ కలెక్టర్ గారికి, హైదరాబాద్ పోయి పొల్యూషన్ డైరెక్టర్ గారికి, ఇక్కడ నల్లగొండ పొల్యూషన్ ఆఫీసర్ గారికి అందరికీ గత 3 నెలల క్రితమే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ ప్రింట్ మీడియాలో కూడా అందరికీ తెలియపరచడం జరిగింది. దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా, దాని మీద ఎటువంటి జనాలకు రిప్లై ఇవ్వకుండా, కంప్లైంట్ ఇచ్చినా ఎవరికి పిలవకుండా ఏకపక్షంగా అందరు అధికారులు కలిసి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడమైంది. ఎందుకు ఇస్తారు ఇటువంటి పర్మిషన్లు? జనాల ప్రాణాలతో చెలగాటమాడడానికి 800 మంది మోడల్ స్కూల్ స్టూడెంట్లు ఎందుకున్నారు? వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది ఏందనేది ఎటువంటి ఆలోచించకుండా ఈ అధికారులు కూడా ఆలోచించి గవర్నీయులైన మన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు కూడా దీని మీద దృష్టి పెట్టి సంగం డైరీ పర్మిషన్ని వెంటనే రద్దు చేపించి జనాల ప్రాణాలని, చుట్టుపక్కల గ్రామ పంచాయతీల జనాల ఆరోగ్యాల్ని, క్యాన్సర్ లాంటి పెనుభూతాలు కొత్త కొత్తగా వస్తున్నాయి జనాలందరికీ, ఇవన్నీ వీటి నుంచి దూరంగా కాపాడడానికి సంగం డైరీ పర్మిషన్ని రద్దు చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.